అండి, సున్నుండలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అంత రుచిగా ఉంటాయన్నమాట. అయితే అంత రుచికరమైన సున్నుండలు చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. అదేలాగా ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు మినపప్పు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పైన ఇలా స్లోగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని నాలుగు యాలక్కులు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి అయిన తర్వాత ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు దంచిన బెల్లం వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా పొడి చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు తగినంత నెయ్యి వేసుకుంటూ, అంటే మనకు లడ్డు కట్టుకోవడానికి వచ్చేటంత నెయ్యి అన్నమాట, ఇలా తడుపుతూ ముద్దలు కట్టుకోవాలి. ఇది రుచి అంతా నెయ్యితోనే వచ్చేస్తుందండి. నెయ్యి మాత్రం చాలా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా చేత్తో ముద్ద కట్టి చూడాలి. రాలేదంటే ఇంకాస్త నెయ్యి వేసి కలుపుకోవాలన్నమాట. మొత్తానికి మనకు నెయ్యితోనే లడ్డు వచ్చేలా చూసుకోవాలి. చాలా సింపుల్ కదా, పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు సున్నుండలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.